నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. America president Trump India మీద తాజాగా 50% ట్యాక్స్ విధించాడు. అంటే మన దేశం నుంచి సప్లై చేసినటువంటి ఏ వస్తువుల మీద అయినా 50%, 100 రూపాయల వస్తువును కనుక మనం సప్లై చేస్తే 50 రూపాయల ట్యాక్స్, అంటే 150 రూపాయలకి americaలో అమ్మాల్సి వస్తుంది. అప్పుడు వస్తువుల రేటు పెరిగిపోతాయి కాబట్టి americaలో మన వస్తువులకు డిమాండ్ ఉండదు. అంటే మన indiaకు నష్టం చేయాలనే దుర్బుద్ధితో చేసినటువంటి ఏర్పాటు america president. కానీ ఎన్నికల సమయంలో ఏమన్నాడు? modi నాకు మిత్రుడు, భారతదేశము అత్యంత ప్రాధాన్యత కలిగిన మిత్రదేశం అని చెప్పాడు ఎలక్షన్ అయ్యే వరకు. ఇప్పుడు ఏం చేశాడు? 50% ట్యాక్స్ విధించాడు. ఈ ట్యాక్స్ విధించడానికి కారణం ఏం చెప్తున్నాడు? కుంటి సాకులు ఎదుర్కొంటున్నాడు. ఆడి కడుపు మంట వేరే ఉంది. మన వీడియో పూర్తిగా తెలిసి చూస్తే స్కిప్ చేయకుండా మీకే అర్థమవుతుంది. దీనికి కుంటి సాకు ఏం చెప్తున్నాడు? రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా చెప్తున్నాడు. america Russia నుంచి భారతదేశము పెట్రోలియం కొంటుంది కాబట్టి, అంటే ఆర్థికంగా రష్యాకు సహాయం అందుతుంది కాబట్టి, అందువల్ల కొన్ని సంవత్సరాల నుంచి ఉక్రెయిన్తో యుద్ధం నిర్విఘ్నంగా కొనసాగడానికి కారణము, పరోక్షంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం కొనసాగడానికి కారణము భారతదేశమే, అందుకనే భారతదేశం మీద 50% ట్యాక్స్ విధిస్తున్నామన్నాడు. అతను trump చెప్పినటువంటి కారణము కరెక్ట్ అయితే ఒక్క భారతదేశం మీదే ట్యాక్స్ విధించకూడదు, అదే నిజమైతే. ఎందుకంటే మన దేశం కంటే కూడా చైనా ఎక్కువ పెట్రోలియం కొంటుంది రష్యా నుంచి. అదే సమయంలో టర్కీ కూడా కొంటుంది, యూరోప్ కంట్రీస్ గ్యాస్ అనేది కొంటున్నాయి, పెట్రోలియం కూడా కొంటున్నాయి. మరి అన్ని దేశాల మీద 50% విధించాలి కదా, ఒక్క భారతదేశం మీదే 50% ఎందుకు విధించాడు? అంటే ఈ పెట్రోల్ కొనడం, రష్యా నుంచి పెట్రోల్ కొనడం కాదు, వేరే ఏదో ఒక కారణం ఉంది. అంటే america ఏదో విధంగా నష్టపోతుంది, ఆ నష్టం వల్ల ఆడు కడుపు మంటకి ఏర్పడి భారతదేశం మీద ట్యాక్స్ విధించాడు. అది అసలు కారణం. ఆ కారణం ఏంటో మనం తెలుసుకుందాం. ఆపరేషన్ సింధూర్ 2 దీనికి కడుపు మంట కారణం. భారతదేశం మీద 50% విధించడానికి, ట్యాక్స్ విధించడానికి ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ indiaకు యుద్ధం జరిగితే వాడికి ఎంత కారణం అంటే వాడు నష్టపోయాడు, నష్టపోతున్నాడు భారతదేశం వల్ల, అందుకే ఆడు కడుపు మంట. ఎందుకంటే ఆయుధ వ్యాపారం america ఇవాళ ప్రపంచంలో అగ్రగామిగా ఉందంటే, అభివృద్ధి చెందిన దేశంగా పెద్దన్న పాత్ర పోషిస్తుందంటే వాడు చేసేటువంటి ఆయుధ వ్యాపారమే దానికి కారణం. అంటే ప్రపంచంలో ఎక్కువ మొత్తంలో ఆయుధ వ్యాపారం చేస్తున్నటువంటి దేశం america, తర్వాత రష్యా, చైనా, ఫ్రాన్స్, మిగిలిన దేశాలు వస్తాయి. అటువంటి ఆయుధ వ్యాపారం అపారంగా నష్టపోతుంది, భారతదేశం వల్ల నష్టపోతుంది america. అదే ఆడు కడుపుమంట. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం సంభవించింది కదా, ఆ యుద్ధంలో పాకిస్తాన్ ఉపయోగించినటువంటి ఆయుధాలన్నీ america నుంచి, చైనా నుంచి కొన్నటువంటి ఆయుధాలనే ఉపయోగించింది. ఆ ఆయుధాలన్నీ కూడా మన భారతదేశం ముందు నిలబడలేకపోయినాయి, చిత్తు చిత్తు అయిపోయినాయి. అందువల్ల ఏమైంది, america తయారు చేసినటువంటి ఆయుధాలను కొనడానికి ఏ దేశాలైతే ఆర్డర్ ఇచ్చినాయో ఆ దేశాలన్నీ ఆర్డర్లు క్యాన్సిల్ చేసుకుంటున్నాయి. అందుకు కారణం ఆపరేషన్ సింధూర్ 2లో పాకిస్తాన్ మన మీద ప్రయోగించినటువంటి F-16, అది america supply చేసినటువంటి యుద్ధం ఫైటర్ జెట్స్ అవి, వాటిని మనం కూల్చివేసాం. మన ఇండియన్ ఆర్మీ ఏం చెప్పింది, పాకిస్తాన్ చెందినటువంటి 6 ఫైటర్ జెట్స్ను కూల్చివేశామంది. 6 ఫైటర్ జెట్స్ ఎవరెవరివి? america supply చేసినటువంటి F-16, China supply చేసినటువంటి ఫైటర్ జెట్స్. ఆ రెండు దేశాలు సప్లై చేసినటువంటి ఫైటర్ జెట్స్ని మన ఇండియా ఆర్మీ కూల్చివేసింది. అంతేకాకుండా చైనా సప్లై చేసినటువంటి air defence control system, anti missiles system ఏదీ పనిచేయలేదు. భారతదేశం ముందు ఏవీ పనిచేయలేదు, నిలబడలేకపోయింది, పాకిస్తాన్ నిలబడలేకపోయింది. పోనీ ఏమన్నా చిన్న దేశమా పాకిస్తాన్ అంటే కాదు, సైనిక శక్తిలో ప్రపంచంలోనే 12వ స్థానంలో ఉన్నటువంటి దేశము పాకిస్తాను. అణుబాంబులు కలిగినటువంటి దేశం పాకిస్తాను. అటువంటి పాకిస్తాను ఇండియా ముందు నిలబడలేక చేతులెత్తేసింది. చేతులెత్తేసి కాల్పుల విరమణ ఒప్పందానికి ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితికి దిగజారిపోయింది. అంచేత ఏమైపోయింది, ఇప్పుడు america తయారు చేసినటువంటి ఆయుధాలు కానీ చైనా తయారు చేసినటువంటి ఆయుధాలు కానీ భారతదేశం ముందు నిలబడలేకపోయినాయి. కాబట్టి భారతదేశం తయారు చేసినటువంటి ఆయుధాలకి డిమాండ్ పెరిగింది ప్రపంచవ్యాప్తంగా. మనం ఉపయోగించినటువంటి Akash anti missile system, మనం రష్యా నుంచి కొన్నటువంటి S-400 anti missile system సమర్థవంతంగా పనిచేసినాయి. ఆ ఫైటర్ జెట్స్ అన్ని S-400 Akash missiles కూల్చివేసినాయి. మరి టర్కీ కూడా గొప్పగా చెప్పుకుంటుంది, ప్రపంచంలోనే వాటి యొక్క టర్కీ తయారు చేసినటువంటి డ్రోన్స్ చాలా శక్తివంతమని గొప్పలు డబ్బా చెప్పుకుంటుంది. ఆ టర్కీ పాకిస్తాన్ సపోర్ట్ చేసి కొన్ని వందల డ్రోన్స్ను పాకిస్తాన్ సప్లై చేసింది. america సప్లై చేసిన F-16లు కానీ చైనా ఫైటర్ జెట్స్ కానీ పని చేయకపోయినా మా డ్రోన్లు ఉపయోగించి భారతదేశానికి నష్టం కలిగించమని సప్లై చేసింది. ఆ డ్రోన్స్ను కూడా మన ఆకాశ్ మిసైల్స్ మన భూభాగంలోకి రాకముందే పాకిస్తాన్ భూభాగంలోనే కూల్చివేయటం జరిగింది. అందువల్ల ఏమైంది, ఇప్పుడు భారతదేశం తయారు చేస్తున్నటువంటి ఉపయోగించినటువంటి ఈ ఆయుధాలకు డిమాండ్ పెరిగింది. మరీ ముఖ్యంగా బ్రహ్మోస్ని మించినటువంటి మిసైల్ లేదు ఇది ప్రపంచంలో.
అందుకని బ్రహ్మోస్కి డిమాండ్ పెరిగింది. 14-15 దేశాలు బ్రహ్మోస్ కావాలని క్యూ లైన్లో నిలబడ్డాయి. ఆకాశ మిసైల్స్ కావాలని అన్ని దేశాలు అడుగుతూ ఉన్నాయి సప్లై చేయమని. ఇప్పుడు మన దేశం చేసినటువంటి యుద్ధము ప్రపంచంలో ఏ దేశం కూడా అలా చేయలేదు. america అనేక యుద్ధాలను చేసింది, కానీ పాకిస్తాన్ లాంటి అణుబాంబులు కలిగినటువంటి ప్రపంచంలోనే 12వ స్థానంలో ఉన్నటువంటి సైనిక శక్తి కలిగినటువంటి దేశంతో ఇంతవరకు america యుద్ధం చేసి గెలిచిన సందర్భం లేదు. అలాగే రష్యా కూడా అటువంటి యుద్ధం కూడా చేయలేదు. ప్రపంచంలో ఏ దేశం కూడా అంత పవర్ఫుల్ దేశంతో యుద్ధం చేసి గెలిచిన సందర్భం లేదు. ఒక్క భారతదేశానికే సాధ్యమైంది. ఇజ్రాయెల్ కూడా చిన్న చిన్న దేశాలు, గల్ఫ్ కంట్రీలో చిన్న చిన్న దేశాలతో యుద్ధం చేస్తుంది. కానీ ఇరాన్ ప్రయోగించినటువంటి మిసైల్స్ని కూడా ఐరన్ డోమ్ వ్యవస్థ కలిగినటువంటి ఇజ్రాయెల్ ఇరాన్ మిసైల్స్ని 100కి 100% కంట్రోల్ చేయలేకపోయింది. అనేక మిసైల్స్ వచ్చి ఐరన్ డోమ్ని ఫెయిల్ చేసుకుంటూ ఇజ్రాయెల్ భూభాగంలో పడి అపారమైన నష్టాన్ని ఇజ్రాయెల్ కూడా కలిగించగలిగింది ఇరాన్. కానీ మరి భారతదేశం విషయంలోకి వస్తే పాకిస్తాన్ లాంటి దేశం ప్రయోగించిన ఏ మిసైల్స్ కానీ, డ్రోన్స్ కానీ, ఫైటర్ జెట్స్ కానీ భారత భూభాగంలోకి వచ్చి భారతదేశాన్ని టచ్ కూడా చేయలేకపోయింది. అటువంటి యుద్ధం చేసినటువంటి ఏకైక దేశం ప్రపంచంలో భారతదేశమే. అందుకే ట్రంప్కి కడుపు మంట. భారతదేశం కనుక భారతదేశం యొక్క శక్తి ప్రపంచం చూసింది, ఆశ్చర్యపోయింది. ప్రపంచమే కాదు, అమెరికానే ఆశ్చర్యపోయింది. america కూడా ఆశ్చర్యపోయింది. ప్రపంచంలోనే ఆయుధ వ్యాపారంలో భారతదేశం కనుక ఎంటర్ అయితే ఆయుధ వ్యాపారంలో ప్రపంచాన్ని శాసించేటువంటి స్థాయికి india వచ్చేస్తుందని భయంతో కడుపు మంటతో భారతదేశాన్ని కంట్రోల్ చేయాలని, దెబ్బతీయాలని మన వస్తువుల మీద 50% ట్యాక్స్ విధించడానికి కారణమైంది. అంతేగాని రష్యా ఉక్రెయిన్ యుద్ధము రష్యా నుంచి మనం కారణంగా రష్యా నుంచి మనం కొనుగోలు చేస్తున్నటువంటి పెట్రోలియం కారణమే కానే కాదు. కడుపు మంట, మనం టెక్నాలజీని చూసి కడుపు మంట. ఇంకా వాడు ఏం చేస్తున్నాడంటే america F-35, ఈ F-35 అనే ఫైటర్ జెట్టు ఏ రాడార్ వ్యవస్థకి అందదంట. ఏ దేశంలో, ప్రపంచంలో ఏ దేశానికి కూడా ఈ ఫైటర్ జెట్స్ని కనిపెట్టగలిగినటువంటి రాడార్ వ్యవస్థ చైనా, రష్యాతో సహా ఏ దేశానికి లేదని గొప్పగా చెప్పుకుంటుంది america. అందుకని F-35 అనే ఫైటర్ జెట్స్ అత్యంత ఖరీదైనటువంటి ఫైటర్ జెట్స్ ప్రపంచంలోనే. ఆ జెట్స్ని తన నాటో కూటమి దేశాలకు సప్లై చేస్తుంది. బ్రిటన్ దగ్గర కూడా F-35 ఉంది. ఆ F-35ను భారతదేశంలోకి పంపించి టెస్టింగ్ చేసింది america. Trump try చేశాడు. అది భారతదేశం సముద్ర తీరంలో ఉన్నటువంటి కేరళ రాష్ట్రం దగ్గరికి పంపించాడు. ఎప్పుడైతే ఫైటర్ జెట్ 35 వస్తుందో మన రాడార్ వ్యవస్థ కనిపెట్టి మన రాడార్ వ్యవస్థ కంట్రోల్ అధికారి వెంటనే మెసేజ్ పంపించాడు ఫైటర్ జెట్ 35కి, బ్రిటిష్ ఫైటర్ జెట్కి పంపించి, మీరు భారతదేశ అంతర్జాతీయ సరిహద్దును దాటి మా భూభాగంలోకి, మా ఎయిర్ డిస్టెన్స్లోకి వస్తున్నారు కాబట్టి జాగ్రత్త అని హెచ్చరికలు పంపించారు. అది వినకపోతే కూల్చేస్తారు ఫ్లైట్ని, ఆ ఫ్లైట్ని. వెంటనే ఆ జెట్ ఫైటర్ కెప్టెన్ వెంటనే సందేశం ఇచ్చాడు, రిప్లై ఇచ్చాడు. మేము వస్తున్నట్టు మీకు ఎలా తెలిసింది, మీకు ఎవరు చెప్పారంటే మా రాడార్ వ్యవస్థ ద్వారా మేము కనిపెట్టగలిగామని చెప్పాడు. ఆ పైలట్ వెంటనే కెప్టెన్ ఆశ్చర్యపోయి, మా ఫ్లైట్కి ఫ్యూయల్ షార్టేజ్ వచ్చింది, టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి మీరు పర్మిషన్ ఇవ్వండి, మీ ఎయిర్పోర్ట్లో దింపుతామన్నాడు. దించగలిగారు, దించాడు. అదే అమెరికాకి కడుపు మంట వచ్చేసింది. ఇంత టెక్నాలజీ భారతదేశం దగ్గర ఉందా, మా F-35ని కనిపెట్టగలిగినటువంటి రాడార్ వ్యవస్థ భారతదేశం దగ్గర ఉందా అంటే భారతదేశాన్ని టచ్ చేయడం america కూడా సాధ్యం కాదని అది కడుపు మంట వచ్చేసింది. F-35A advanced technology, అటువంటి ఫైటర్ జెట్ని కనిపెట్టగలిగినటువంటి రాడార్ వ్యవస్థ, నావిగేషన్ సిస్టమ్ భారతదేశం దగ్గర ఉన్నప్పుడు america కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ భారతదేశం మీద యుద్ధం చేసి గెలిచేటువంటి పరిస్థితి లేదని గ్రహించాడు trump. ఆ కడుపు మంటతోనే మన భారతదేశాన్ని దెబ్బ కొట్టాలని ప్రయత్నంగా 50% ట్యాక్స్ విధించడానికి కారణమైంది. విధిస్తాడా లేదా అనేది కొద్ది రోజుల్లో తెలుస్తుంది. ఈ 50% ట్యాక్స్ విధించడం వల్ల భారతదేశానికి నష్టమా, america నష్టపోతుందా అనేది మరి కొద్ది రోజుల్లో విశ్లేషణాత్మకంగా మరి ఒక వీడియోని చేస్తాం. అయితే ఇప్పుడు ఏమైంది, చైనా భయపడుతుంది ఇండియాతో యుద్ధం చేయాలంటే. బోర్డర్లో ఉన్నటువంటి చైనా మనతో యుద్ధం చేయలేదు, పాకిస్తాన్ యుద్ధం చేయలేదు, ఏ దేశం యుద్ధం చేయలేదు. కానీ మనము ఇక్కడ గుర్తించవలసినటువంటి మన యొక్క ఆర్మీ శక్తిని గుర్తించాలి భారతీయులు. మనం టెక్నాలజీ ఎవరి దగ్గర కొన్నాం? రష్యా నుంచి కొన్నాం. మనం రష్యా సప్లై చేసినటువంటి టెక్నాలజీని వాడి పాకిస్తాన్ని చిత్తు చిత్తుగా ఓడించాం. అదే రష్యా అదే టెక్నాలజీ యుక్రెయిన్ యుద్ధంలో ఉపయోగించిన 100% విజయాన్ని సాధించలేకపోయింది రష్యా. ఉక్రెయిన్ ప్రయోగించినటువంటి డ్రోన్స్ రష్యా భూభాగంలోకి వచ్చి అనేక యుద్ధ విమానాలను కూల్చివేయగలిగింది, డ్యామేజ్ చేయగలిగింది ఉక్రెయిన్. అంటే టెక్నాలజీ ఉన్నంత మాత్రాన సరిపోదు, ఆ టెక్నాలజీని సమర్థవంతంగా ఉపయోగించేటువంటి ఆర్మీ కూడా ఉండాలి. అటువంటి ఆర్మీ కలిగినటువంటి దేశం భారతదేశం. మన ఇండియన్ ఆర్మీని చూసి మనం భారతీయులంతా గర్వించాలి. మన ఇండియన్ ఆర్మీని చూసి భయపడుతున్నాడు trump, అదే ఆడు కడుపు మంట. ఇండియాకు ఉన్నటువంటి సైనిక శక్తి ప్రపంచంలో ఏ శక్తికి లేదని మరొక్కసారి ప్రపంచం గుర్తించగలిగింది. మన ఆర్మీకి మనం ఎప్పుడు కూడా సెల్యూట్ చేయాలి. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.